Hello everyone, welcome to Taj daily life vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను meetha pulao. ఈ meetha pulao ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా ఈ స్వీట్ పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం హాఫ్ కిలో రైస్ని, కావాలంటే మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేయవచ్చు, నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. రైస్ని మనం ఈ విధంగా కొంచెం పలుకుగా ఉండేలాగా ముందుగానే వండేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ అంతా చేసేలోపు ఈ రైస్ కొద్దిగా చల్లారుతుంది కాబట్టి ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఒక ఫైవ్ టు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని ఈ నెయ్యిలో చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ పులావ్కి మెయిన్ టేస్ట్ కొబ్బరి ముక్కలతోనే వస్తుందండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలో జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కాస్త ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ పొంగేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకేసుకుందాము. చూసారు కదా, రెండు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే గిన్నెలో ముందుగా ఒక హాఫ్ కిలో బెల్లాన్ని తురుముకొని ఈ విధంగా రెడీ చేసుకున్న బెల్లాన్ని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకుని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి బెల్లం కరగడం కోసం అని చెప్పి. కాస్త బెల్లం కరగడం స్టార్ట్ అయిన తర్వాత చూసారు కదా, మెల్లమెల్లగా కరుగుతోంది బెల్లం. ఇలా కాస్త బెల్లాన్ని కరగనివ్వాలి. ఇలా బెల్లం కరగడం స్టార్ట్ అయిన తర్వాత అందులో ఒక పావు కిలో వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ కంటే sweet ఎక్కువ పడుతుందండి. బెల్లం అలాగే పంచదార యాడ్ చేసుకుంటే టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. ఈ రెండు కరిగి పాకం వచ్చేంత వరకు మనం కలుపుతూ రెడీ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా పొంగుతుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం అని చెప్పి లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అవి కాస్త పొంగుతుండగా ఇందులో ముందుగా రెడీ చేసుకున్న ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
అండ్ ఇప్పుడు ఇందులో ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఫుడ్ కలర్ వేస్తే మనకి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యూస్ చేసుకుంటున్నాను. మీకు వేరే కలర్ ఏదన్నా అదైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి షుగర్ సిరప్ రెడీ అవుతున్నప్పుడు అది మనం కాస్త స్టిక్కీనెస్ ఎక్కువగా, మరీ తీగ పాకం కాదు అలా అని చెప్పి లేత పాకం కాకుండా మీడియంలో ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని ఈ పాకంలోకి డైరెక్ట్గా ఈ విధంగా వేసేసుకోవాలి. ఏ విధమైన ఉండలు లేకుండా రైస్ మొత్తం కలుపుతూ మనం ఈ పాకంలో యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, అలా పొడి పొడిలాడుతూ ఉండాలి. రైస్ అంతా పాకానికి పట్టేలా ఇదయ్యేలాగా చక్కగా కలుపుతూ మనం రెడీ చేసుకోవాలి. ఎక్కడైనా ముద్దలుగా అనిపిస్తే కలుపుతూ మనం ఇది చేసుకొని మనం ఏ విధమైన ఇది లేకుండా బియ్యం అంతా చక్కగా విడిపోయేలాగా ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. మనకి బెల్లం పాకం అనేది రైస్కి చక్కగా అబ్జర్వ్ అవుతుంది. ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా రైస్ అంతా దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అండ్ అలాగే కిస్మిస్ జీడిపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చూ కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పాకం అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా రెడీ చేసుకోవాలండి. పాకం ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేయకుండా పాకం అంతా రైస్కి అబ్జర్వ్ అయిపోయి చక్కగా రెడీ అవుతున్నప్పుడు మనం చూసుకోవాలి. మూత పెట్టేసి దాన్ని ఇంకాస్త ఉడకనిస్తే పాకం అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా, పాకం అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు మనకి మ్యాక్సిమం రైస్ అనేది meetha pulao అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీలో రెడీ అవుతుంది. ఇది కాస్త టైం టేకింగ్ ప్రాసెసే కానీ చాలా ఇదిగా ఉంటుందండి. ఇప్పుడు లాస్ట్లో ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసేసి కలపకుండా మూత పెట్టేసుకొని కాస్త ఆ నెయ్యి అంతా రైస్కి పట్టేలాగా వదిలేయాలండి. ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీగా చేసుకునే sweet pulao రెడీ అయిపోతుంది.
ఈ pulao అనేది మనకి త్రీ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇది మా సైడ్ ఎక్కువ ఫెస్టివల్స్లో చేస్తూ ఉంటారు. గ్యార్మీ ఫెస్టివల్ అని చేస్తారండి. గ్యార్మీ ఫెస్టివల్కి ఈ sweet pulao అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇలా రెడీ అయిపోయిన పులావ్ని కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఎంతో టేస్టీగా ఎంతో యమ్మీగా ఉండే sweet pulao. దీన్ని జర్దా అని కూడా అంటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you so much.